Telangana రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రెడ్ కార్నర్ నోటీస్ అమలు ప్రక్రియను అమెరికా ప్రభుత్వం ప్రారంభించింది. ప్రభాకర్ రావును అమెరికా నుంచి డిపోర్ట్ చేసేందుకు చర్యలు ప్రారంభమయ్యాయి. ఆయనను అమెరికా నుంచి భారత్కు పంపించేందుకు యుఎస్ హోంల్యాండ్ సెక్యూరిటీ ఏజెన్సీ చర్యలు చేపట్టింది. దర్యాప్తు బృందం ప్రయత్నాలు ఫలించాయి. ప్రభాకర్ రావు తనను రాజకీయ శరణార్థిగా గుర్తించాలని, భారత్ తిరిగి పంపొద్దని పిటిషన్ వేశారు. దీనిపై స్పందించిన దర్యాప్తు బృందం ప్రభాకర్ రావును రాజకీయ శరణార్థిగా గుర్తించకుండా ఫోన్ ట్యాపింగ్ అక్రమాలను నివేదిక రూపంలో పంపింది. కాగా ఇప్పటికే ప్రభాకర్ రావుకు నాంపల్లి కోర్టు జూన్ ఇరవయో తేదీలోపు హాజరు కావాలని, లేకుంటే ప్రకటిత నేరస్తుడిగా ప్రకటిస్తామని నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. కాగా ఈ కేసులో కీలక నిందితుడైన ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకు ప్రొక్లైమ్డ్ అఫెండర్ నోటీసులు జారీ అయ్యాయి. ప్రభాకర్ రావు పోలీసు విచారణకు హాజరు కానందున ఆయనను ప్రకటిత నేరస్తుడిగా ప్రకటించాలని కోరుతూ సిట్ దాఖలు చేసిన పిటిషన్ను నాంపల్లి కోర్టు అనుమతించింది. అయితే ప్రభాకర్ రావు తరపు న్యాయవాది అభ్యర్థన మేరకు న్యాయస్థానం జూన్ ఇరవైవ తేదీ వరకు గడువు ఇచ్చింది. జూన్ ఇరవైలోగా ప్రభాకర్ రావు దర్యాప్తు అధికారి ముందు హాజరు కాని పక్షంలో ఆయనను ప్రకటిత నేరస్తుడిగా ప్రకటిస్తామని న్యాయస్థానం స్పష్టం చేసింది. ఈ మేరకు తారామతిలోని ప్రభాకర్ రావు ఇంటికి వెళ్లిన సిట్ అధికారులు అక్కడి గోడకు నోటీసు అంటించారు. గడువులోగా ప్రభాకర్ రావు విచారణకు హాజరు కాకపోతే ప్రకటిత నేరస్తుడిగా గుర్తించి ప్రభాకర్ రావుకు చెందిన స్థిర చర ఆస్తులను దర్యాప్తు అధికారులు సీజ్ చేసే అవకాశం ఉంది. కాగా ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని ప్రభాకర్ రావు దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు ఇప్పటికే తోసిపుచ్చిన విషయం తెలిసిందే. ప్రభాకర్ రావును అమెరికా నుంచి రప్పించడం కోసం దర్యాప్తు అధికారులు ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీసులు కూడా జారీ చేయించారు. ప్రభాకర్ రావు తప్పనిసరిగా విచారణకు హాజరు కావాల్సిందేనని, లేకపోతే ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీస్ ద్వారా అమెరికా అధికారులతో మాట్లాడి ఆయనను స్వదేశానికి రప్పించే ప్రయత్నం చేస్తామని సిట్ అధికారులు పేర్కొన్నారు.